Welcome to Sivazee studio. నా పేరు శివాజీ. ఈ రోజు మన టాపిక్ కొణిదెల నాగబాబు గారు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారా లేదా అనే విషయం గురించి చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ భరోసా స్కీమ్లో భాగంగా నాగబాబు గారు నిన్న పిఠాపురంలో ఈ వృద్ధాప్య పెన్షన్ల కార్యక్రమంలో, అవ్వతాతల పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ విజువల్స్ చూసినటువంటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఆయన ఏదో అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్లు, అధికార దుర్వినియోగం చేసినట్లు తెగ హడావిడి చేస్తూ ట్రోల్ చేస్తున్నారు. అసలు అధికార దుర్వినియోగం అంటే ఏమిటో నేను ఇప్పుడు చెప్తాను, మీరు వినండి. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో ద్వారా సూట్ కేస్ కంపెనీలు సృష్టించి మనీ లాండరింగ్ చేయడాన్ని అధికార దుర్వినియోగం అంటారు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారులను బెదిరించి సంతకాలు పెట్టించుకోవడాన్ని అధికార దుర్వినియోగం అంటారు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రులను బెదిరించి పెన్సిల్తో టిక్కు పెట్టించిన చోట మొత్తం సంతకాలను పెట్టించుకోవడాన్ని అధికార దుర్వినియోగం అంటారు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనకు కావలసిన వాళ్లను అధికారులుగా నియమించుకోవడాన్ని అధికార దుర్వినియోగం అంటారు. అధికార దుర్వినియోగం గురించి ఇండియాలో ఏ పార్టీకైనా మాట్లాడే అర్హతే లేదంటే అది వైఎస్ఆర్సీపీ. దానికి ఓ చక్కటి ఉదాహరణ చెప్తాను. కడప కార్పొరేషన్ పరిధిలో ఒక క్రికెట్ స్టేడియం ఉంది. దాని పేరు వైఎస్ రాజారెడ్డి క్రికెట్ స్టేడియం అంట. వైఎస్ రాజారెడ్డికి క్రికెట్కి ఏం సంబంధం? వైఎస్ రాజారెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏం సంబంధం? వైఎస్ రాజారెడ్డికి పులివెందుల కార్పొరేషన్కి ఏం సంబంధం? వైఎస్ రాజారెడ్డి పేరు క్రికెట్ స్టేడియంకి ఎందుకు పెట్టారు? అధికార దుర్వినియోగం కాదా? వైఎస్ రాజారెడ్డి అనే ఆయన ఏ అంతర్జాతీయ క్రికెట్లో ఆడాడు? ఎన్ని సెంచరీలు చేశాడు? ఎన్ని హాఫ్ సెంచరీలు చేశాడు? వైఎస్ రాజారెడ్డి అనే ఆయన కనీసం దేశవాళీ క్రికెట్లో అయినా ఆడాడా? వైఎస్ రాజారెడ్డి అనే ఆయన కనీసం ఐపీఎల్లో ఆడాడా? వైఎస్ రాజారెడ్డి అనే అతను కనీసం కడపలోనైనా క్రికెట్ ఆడాడా? లేదే. వైఎస్ రాజారెడ్డి అనే అతను క్రికెట్ బ్యాట్ పెట్టుకునే ఫోటో అయినా మీ దగ్గర ఉందా? క్రికెట్ స్పెల్లింగ్ కూడా తెలియని రాజారెడ్డి పేరు ఒక క్రికెట్ స్టేడియంకు పెట్టడాన్ని అధికార దుర్వినియోగం అంటారు. అంతేగాని ఏదో ఒక స్కీమ్లో నాగబాబు గారు వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాంలో పాల్గొనడాన్ని అధికార దుర్వినియోగం అనరు. వాస్తవానికి ఆయన జనసేన పార్టీ అధికార ప్రతినిధి. పార్టీ అధికార ప్రతినిధులు లేదా పార్టీలో పెద్దలు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం భారతదేశంలో సాంప్రదాయం. ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీని తీసుకుంటే రాహుల్ గాంధీ కర్ణాటకలో ఏ స్కీమ్ ఇనాగ్రేషన్ జరిగినా వెళ్తాడు, తెలంగాణలో ఏ స్కీమ్ ఇనాగ్రేషన్ జరిగినా వెళ్తాడు. అంతలో మాత్రానికి అది అధికార దుర్వినియోగం కాదు, ఆయన పార్టీ తరపున అటెండ్ అవుతాడు. నాగబాబు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తే తప్పేం లేదు. నాలుగు వేలు పంచినట్లు పంచుతూ ఐదు వందలు జోబీలో పెట్టుకుంటే అది అధికార దుర్వినియోగం, అది తప్పు. కాబట్టి అధికార దుర్వినియోగం గురించి మీరు మాట్లాడే అర్హతే లేదు. ఇక అసలు విషయానికి వస్తే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని అనధికార వాలంటీర్ల చేతిలో చేయించేవాళ్ళు. ఆ వాలంటీర్లు ఎవరంటే మన క్యాడరే. ఇది నా మాటలు కాదు, సాక్షాత్తు మీ నెంబర్ టూ విజయసాయిరెడ్డి గారు చెప్పిన మాటలే. ఒక అనధికార వాలంటీర్, ఒక అనధికార వైఎస్ఆర్సీపీ కార్యకర్త పెన్షన్ పంపిణీలో పాల్గొనవచ్చు. అతనికి మీరు ఐదు వేల రూపాయలు జీతం కూడా ఇవ్వచ్చు. పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనకూడదు, వాలంటీర్లు పాల్గొనవచ్చు. నాగబాబు గారు చేసింది ముమ్మాటికి అధికార దుర్వినియోగం కానే కాదు. ఆయన జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార ప్రతినిధి. ఆయన అధికార ప్రతినిధి హోదాలో అక్కడ అటెండ్ అయినాడే కానీ ఏదో ఎమ్మెల్యేకి బ్రదర్ గా అటెండ్ కాలేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించుకొని ఇకనైనా ఈ ట్రోల్స్ ఆపుతారని ఆశిస్తున్నాం. ఇదండి ఈరోజు మన టాపిక్. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.